ఈరోజు రుచికరమైన ప్రాన్ గ్రేవీ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: వలిచిన రొయ్యలు 500 గ్రాములు, టమాటాలు 2, అల్లం 8 ముక్కలు, కారం 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి పావు టేబుల్ స్పూన్, అందులో కొంచెం నీరు కలపాలి, చింతపండు గుజ్జు, నిమ్మకాయ, కరివేపాకు, కొత్తిమీర, తాలింపుకు సరిపడా జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఆవాలు అర టేబుల్ స్పూన్, మినపప్పు అర టేబుల్ స్పూన్. తయారు చేసే విధానం ఏంటో చూద్దాం. ఒక కడాయిలో 4 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి తాలింపు వేసుకొని ఉల్లిపాయలు, వెల్లుల్లి, టమాటాలు వేసి 10 నిమిషాలు సన్న మంట పైన ఫ్రై చేయాలి. తరువాత కారం, ధనియాల ముద్ద, పసుపు, ఉప్పు మరియు కొంచెం నీరు వేసి 2 నుండి 3 నిమిషాలు ఉడికించాలి. తరువాత రొయ్యలు వేసి 2 నిమిషాలు వేయించి చింతపండు పులుసు తగినంత నీరు వేసి నూనె తేలేంత వరకు ఉడికించాలి. తరువాత కొత్తిమీర వేసి దించేయాలి. వేడి వేడి అన్నంలో ఈ ప్రాన్ గ్రేవీని కలుపుకొని తింటే అమోఘంగా ఉంటుంది.